ఉండలు కట్టకుండా ఈరోజు రాగి ముద్ద ఎట్లా చేసుకోవాలో చూపిస్తాం. దీనికోసం పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని, నీళ్ళు కొంచెం వేడిగా అయినాక తగినంత ఉప్పు, ఒక చెంచా నెయ్యి వేసుకొని నీళ్ళని మసలనియాలి. పక్కన ఇంకో గిన్నెలో ఒక గ్లాస్ రాగి పిండి వేసుకొని కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నంత కన్సిస్టెన్సీ వరకు కలిపి పెట్టుకోవాలి. నీళ్ళు మంచిగా మసిలినాక ఇందాక మనం రెడీ చేసుకునే పేస్ట్ని వేసుకుంటా మంచిగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు కలిపితే మంచిగా దగ్గరికి అవుతుంది. జర మంచిగా ఉమ్మగిల్లనియాలి దీన్ని. ఒక చెంచా నెయ్యి వేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకొని జర గోరువెచ్చగా అయ్యేంత వరకు ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి రాసుకొని అక్కడ వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ఉండ చేసుకోవాలి. ఇప్పుడు మన రాగి ముద్ద రెడీ. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి.